Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా విజిత.
మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వివాహ వ్యవస్థని. ఎటువంటి వివాహ వ్యవస్థ ఉన్నా కూడా మన హిందూ ధర్మం ప్రకారం ఏ ఏ రకంగా అయితే మ్యారేజ్ జరగాలో ఆ రకంగా జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నది ఒకటే రకమైన వివాహ వ్యవస్థని. సృష్టి మొదలైన ప్రారంభంలోనే ఈ వివాహ వ్యవస్థతో పాటు ఇంకా కొన్ని రకాల వివాహ వ్యవస్థలు మన హిందూ ధర్మంలో ఉన్నాయి అని చెప్పి నేను విన్నాను. అది వాస్తవమా? ఏంటి అవి?
కరెక్ట్, నువ్వు విన్నది కరెక్టే అమ్మా. మనుధర్మశాస్త్రం ప్రకారం మనువు మనకి వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు under the directions of Lord Shiva. అప్పుడు అందులో 8 రకాల వివాహాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి దైవం, తర్వాత 2 ఆర్షం, మూడవది బ్రాహ్మం, తర్వాత ప్రాజాపత్యం.
హ్మ్.
ఈ 4 శ్రేష్టమైనటువంటి వివాహ వ్యవస్థలు. తర్వాత అసురం, తర్వాత గాంధర్వం, రాక్షసం, పైశాచికం.
హ్మ్. హ్మ్.
ఈ 4 వివాహాలు కూడా ఉన్నాయి.
హుహు.
మనము ఫస్ట్ వివాహానికి వద్దాం. ఆర్ష సంస్కృతి వైభవం అంటాం కదా. ఆర్షంలో ఏంటంటే ఈ వివాహంలో కన్యాదాత తండ్రి వస్తాడు.
హ్మ్.
పెళ్ళికొడుకు దగ్గర నుంచి 2 ఆవులు తీసుకుంటాడు, అమ్మాయిని ఇస్తాడు.
ఆహా!
ఇది మొదటి పద్ధతి. బ్రాహ్మం ఏంటంటే ఒక యోగ్యుడైనటువంటి విద్యా సంపత్తి కలిగినటువంటి వ్యక్తికి కన్యాదాత అంటే అమ్మాయి తండ్రి వెళ్ళి తాంబూలం అది ఇచ్చి మా అమ్మాయిని చేసుకో అని అమ్మాయిని ఇస్తాడు.
హ్మ్.
ఇది బ్రాహ్మం.
ఓకే. రెండోది. హ్మ్.
రెండవది దైవం ఏంటంటే ఈ యొక్క యజ్ఞయాగాదులు చేస్తున్నటువంటి ఋత్వికులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ కన్యాదాత వెళ్ళి మా అమ్మాయిని చేసుకోమని చెప్పి ఇస్తారు.
అవును.
ఇది మూడో రకం.
హ్మ్.
ఇలాగే ప్రాజాపత్యం ఇవన్నీ వెళ్తాము మనము. దుష్యంతుడు శకుంతలది విన్నాం, గాంధర్వ వివాహం వాళ్ళది.
హ్మ్. అవును.
అంటే రింగ్ తొడుగుతాడు, Marriage is over.
హ్మ్.
So అటువంటి వివాహాలు ఇప్పుడు కూడా జరుగుతాయి.
అయిపోయినట్టు. కానీ అది మనకు ఎంగేజ్‌మెంట్ అయినట్టుగా లెక్కంటారు గదా!
గాంధర్వ వివాహం ఇప్పుడు కాలక్రమేణా దేశకాలమాన పరిస్థితులను బట్టి మారుతాయి కదా.
హ్మ్.
అప్పుడు ఆ ring engagement is half marriage.
ఆ!
ఇప్పుడు ప్రీ వెడ్డింగ్లు వచ్చేసినాయి కదా, ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి, ప్రీ శోభనాలు వచ్చినాయి, ప్రీ పెళ్ళిళ్ళు వచ్చినాయి.
అవును.
సో ఫోటోలు వీడియోలతో తీసుకుంటూ ఎవ్రీథింగ్.
హ్మ్.
అండ్ సెంట్రల్ ఇప్పుడు మనకి సుప్రీంకోర్టే సైటేషన్ ఇచ్చింది, వివాహ వ్యవస్థలో మార్పులు వచ్చేసినాయి.
హ్మ్. అవును.
ఎలా వివాహము వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, ఈ గతంలో వివాహము అనేది ప్యాట్రియార్చీని బట్టి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమని వచ్చింది? పేరెంట్ ఆఫ్ the అమ్మాయి అతను లీడ్ తీసుకుంటాడు.
ఆ!
లీడ్ తీసుకొని ఇతర గ్రూపులు, ఇతర కులాలు రాకుండా ఉండడం కోసం ఫాదర్స్ ఇన్వాల్వ్ అయ్యి తనకు కావలసినటువంటి కులాన్ని, తనకు కావలసినటువంటి రిలీజియన్ని, తనకు కావలసినటువంటి సాంప్రదాయాన్ని, ట్రెడిషన్ని తీసుకొని చేసేవారు. ఇది పెద్దలు ఇన్వాల్వ్ అయ్యేవారు, అమ్మాయికి అబ్బాయికి కూడా.
ఆ! హ్మ్.
అలాగే మనకి ఈ యొక్క వివాహ వ్యవస్థలో గాంధర్వ వివాహాన్ని, లవ్ మ్యారేజెస్ని మనువు ఇతర సంఘ సంస్కర్తలంతా కూడా వ్యతిరేకించారు. ఆ కాలంలోనే వ్యతిరేకించారు.
ఓకే.
ఇకపోతే ఈ వివాహ వ్యవస్థ అనేటటువంటి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏంటంటే మతం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, కులం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ట్రెడిషన్ సాంప్రదాయం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అండ్ మోడర్నిటీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
హ్మ్. కులం ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంది. హ్మ్.
అంటే ఆనాడే మోడర్నిటీ ఉంది, ఆధునికత, యువతకి స్వేచ్ఛనిచ్చారు.
హ్మ్. అవును.
స్వయంవరం, ఇప్పుడు మనం చెప్పినటువంటి స్వయం వివాహాల్లో ఒకటైనటువంటి స్వయంవర వివాహాల్లో రాముడు సీత ఇద్దరు వధువుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవును.
అందువల్లనే ద్రౌపది ఏం చేసింది స్వయంవరంలో కర్ణుడిని నువ్వు కులం తక్కువ వాడివి, నువ్వు సూతపుత్రుడివి, నేను నిన్ను చేసుకోను అని అనిపించేలా కృష్ణుడు మాయ చేస్తాడు.
హ్మ్. ఓకే.
ఎందువలన తను పుట్టిందే పాండవుల కోసం పుట్టింది.
పాండవుల కోసం. అవును.
ఇది డైవర్ట్ అవుతోంది.
హ్మ్.
డైవర్ట్ అవుతున్నప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది.
అవును.
ఎవరు ఈ దీన్ని కొట్టేయగలిగేటటువంటి మనగాళ్ళు ముగ్గురే.
హ్మ్.
ఒకటి మత్స్యేంద్ర ఛేదన, ఒకటి కృష్ణుడు, రెండు కర్ణుడు, మూడు అర్జునుడు. సో కృష్ణుడు తన చెల్లి కాబట్టి పక్కకు తప్పుకున్నాడు. ఈయన కర్ణుడు వచ్చాడు. సో ఈమె హెల్ప్లెస్గా ఉంది. పెళ్లి నీది, మీ నాన్న కాదు స్వయంవరం ప్రకటించింది, నువ్వు ఆడపిల్లకి నీకు స్వతంత్ర అభిప్రాయాలు ఉన్నాయి, నువ్వు ఏం చేయదలుచుకున్నావో చేసుకో, నీ ఇష్టం, మరి నువ్వు పుట్టింది జీవితం ఒక లక్ష్యం కోసమే అని చెప్పి గుర్తు చేస్తాడు కృష్ణుడు.
హ్మ్. ఓకే.
చెప్పగానే I don't want to marry you అని కర్ణుడిని చేస్తుంది. కర్ణుడు విత్డ్రా అయిపోతాడు.
హ్మ్.
అప్పుడు అర్జునుడు వచ్చాడు. సో ఆ విధంగా రాముడు సీత, శ్రీరామచంద్ర ప్రభు యొక్క క్వాలిటీస్ అంతా కూడా, వరుల యొక్క క్వాలిటీస్ అంతా కూడా అక్కడ తమ కూతురు యొక్క క్వాలిటీస్ అంతా వివరిస్తాడు అక్కడికి వచ్చినటువంటి స్వయంవరంలో. ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళ మాల వేసుకుంటుంది ఆ అమ్మాయి, వాళ్ళు పెట్టిన టెస్ట్ పాస్ అవ్వాలి.
హ్మ్.
సో కాలక్రమేణా ఏమైపోయిందంటే అమ్మాయిల డిమాండ్స్ ఎక్కువైపోయినాయి. అమ్మాయిల డిమాండ్స్, ఇప్పుడు చదువు, ఎకనామిక్ లిబర్టీ వచ్చింది. ఆ తర్వాత అమ్మాయిని నా స్త్రీ స్వాతంత్ర మర్హతి అని చేసేసారు.
హ్మ్.
ట్రెడిషనల్గా అమ్మాయిని బంధించేశారు. ఎలా అంటే చిన్నప్పుడేమో తండ్రి సంరక్షణలో ఉంటుంది, వివాహమైన తర్వాత భర్త సంరక్షణలో ఉంటుంది, వార్ధక్యం వచ్చిన తర్వాత పిల్లల సంరక్షణలో ఉంటుంది.
అవును.
కాబట్టి తనకి పాపం ట్రెడిషన్ సాంప్రదాయబద్ధంగా లిబర్టీ అనేది, స్వేచ్ఛ అనేది లేదు. ఆ తర్వాత ఎకనామిక్ స్వేచ్ఛ అనేది లేదు. భర్తను ప్రతి చిన్న విషయానికి డబ్బులు అడగాలి. So she answerable. ఈ విధంగా ఉండేసరికి ఏమైందంటే అభ్యుదయ రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు వచ్చారు.
హ్మ్.
అభ్యుదయ బెంటిక్ అండ్ ఫారినర్ కూడా మనకు సపోర్ట్ చేశాడు.
ఓకే.
ఈ వివాహ వ్యవస్థల్లోనే లోపాలు కూడా ఉన్నాయి. చిన్నప్పుడు ఈ యొక్క సతీ సహగమనం, భర్త చనిపోతే వచ్చేది. ఆ తర్వాత పునర్వివాహం, వితంతు పునర్వివాహం చేసుకొని ఇచ్చేవారు కాదు. ఆ తర్వాత ఈ యొక్క బాల్య వివాహాలు, ఇవన్నీ కూడా 1855లో మ్యారేజ్ యాక్ట్ అనేటటువంటిది చేయబడింది.
హ్మ్. చెప్
ఆ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక్క వరకట్న నిషేధం మాత్రమే చేయబడింది 1961లో.
హ్మ్.
సో వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి వరకట్నాన్ని ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ముఖ్యంగా వీళ్ళు ఇంప్లిమెంట్ చేసి జనానికి చూపించాలి. ఎవరు కూడా నేరము వీళ్ళు తీసుకోవడము, కట్నం తీసుకోవడము తప్పే, కట్నం ఇవ్వడం కూడా నేరమే, రెండిట్లకి. సో ఈ విధంగా మరి వాళ్ళు ఆదర్శవంతంగా ఉండాలి కాబట్టి అందరూ కూడా ఆదర్శంగా చేయడం కోసం ఈ యొక్క మ్యారేజ్ వ్యవస్థని వీళ్ళు అమెండ్ చేసుకుంటూ కరెక్ట్ చేసుకుంటూ రావాల్సిన బాధ్యత మందే అనమాట.
హ్మ్.
ఇకపోతే కొన్ని తెగల్లో ఉన్నాయి. ఎలా అంటే ట్రైబల్ ఏరియాల్లో
ఆ!
భగినీ న్యాయం అని ఉంటుంది.
హ్మ్.
అంటే హస్బెండ్ చనిపోతే కనుక మరిదిని చేసుకోవచ్చు, మరిదిని చేసుకోవచ్చు.
కానీ మరిది కొడుకుతో సమానం అంటారు కదా!
ఇక అదంతా మామూలుగా అప్పుడు అందుకనే అన్నాను ట్రైబల్ క్లాన్లో. ఎందువలనంటే ట్రైబల్స్లో ఎలా ఉంటుందంటే ఈ యొక్క అప్పర్ క్యాస్ట్లను వదిలేసేయండి. అప్పర్ క్యాస్ట్లోకి వెళ్ళేసరికి అడ్వాన్స్మెంట్ ఉంటుంది.
అవును.
సో అక్కడ కావాల్సింది ఏంటంటే అప్పుడు గుంపులో ఒక క్లాన్, ఒక వంశం, ఒక డైనాసిటీ, ఆ వంశంకు హక్కులు ఉంటాయి, భూములు ఉంటాయి. ఆ హక్కులు, ఆ భూములు మళ్ళీ వీళ్ళు వాళ్ళపైన ఆధిపత్యం రావాలి కాబట్టి దీనికోసం మరిదిని చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా సాంప్రదాయాలుగా వచ్చినాయి.
ఓకే.
అసలు ఈ మ్యారేజ్ వ్యవస్థ అనేది ఎందుకు వచ్చింది అని అంటే మూడు ధర్మాలు చేయడం కోసం వచ్చింది.
హ్మ్.
ఒకటి ఏంటంటే ధర్మం, రెండు ప్రజ, మూడు రతి.
హ్మ్. హ్మ్.
అంటే ధర్మబద్ధంగా సంతానాన్ని కనాలి. అంటే మెయిన్ ఆబ్జెక్ట్ ఒక వివాహ వ్యవస్థ అనేది ఎందుకనంటే సంతానం కలగడం కోసమే. ప్రజ అనేటటువంటిది ప్రజలు ఆతిథ్యం ఇవ్వాలి, అభ్యాగతులు ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ కూడా గృహస్థ ధర్మంలో ఉండి బంధువుల్ని అందరినీ చూసుకోవాలి కాబట్టి ప్రజ. అండ్ ధర్మబద్ధంగా మనకి ధర్మార్థ కామ మోక్షాలు అంటాం కదా, ఈ పురుషార్థాలను సాధించడం కోసం ఏర్పడింది. అసలు ఈ వివాహ వ్యవస్థను మొట్టమొదటిగా స్థాపించింది పరమేశ్వరుడు.
హ్మ్.
మనందరం కూడా ఒక కొండల మీద నివసించే వాళ్ళం. కొండల మీద నివసించేటప్పుడు అప్పుడు జ్ఞానం లేదు. అప్పుడేమైందంటే ఈ పెళ్ళి వివాహ వ్యవస్థ లేకుండా ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉంటుంటే అల్టిమేట్గా గర్భిణి అయినటువంటి స్త్రీ తన పుట్టినటువంటి సంతానాన్ని తిను మాత్రమే పెంచాల్సి వచ్చేది.
ఆ!
మగవాడు వాడు మళ్ళీ వేరే వాళ్ళతో వెళ్ళిపోయేవాడు. సో అల్టిమేట్ బర్డెన్ అమ్మాయి అవుతుంది కాబట్టి పెద్దలంతా కూర్చొని పరమేశ్వరుడు ఏం చేశాడంటే ఈ వివాహ వ్యవస్థను బంధించాడు. మోనోగామి, ఇందులో రూల్ ఏంటంటే మోనోగామి అంటే ఒకళ్ళనే పెళ్లి చేసుకోవాలి. కానీ పాలిగామస్గా తయారైంది, బైగామి. అందువల్లనే సెక్షన్ 495 వచ్చేసింది. 495 ప్రకారం రెండవ పెళ్లి ప్రయత్నిస్తున్నా అరెస్ట్ చేయొచ్చు. 494 రెండవ వివాహం బైగామి యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా స్త్రీలకు అనుకూలంగానే మహర్షులు పెట్టారు పెద్దవాళ్ళు.
ఉన్నాయి.
ఎందుకంటే స్త్రీ కొంచెం బలహీనురాలు, ఈ అబ్బాయి అనేటటువంటి వాడు కొంచెం బలంగా ఉంటాడు కూడా, వాడు ఎలాగైనా బ్రతకగలుగుతాడు అని. సో ఇలా ఈ వివాహ వ్యవస్థలో మనకి ఈ యొక్క మరిదిని చేసుకోవడము, సంతానోత్పత్తి ధర్మబద్ధంగా వెళ్ళడము, ఇవన్నిటికి కూడా ఉన్నాయి. అందువల్లనే పురాణాల్లో మనం తీసుకున్నప్పుడు పేరెంట్స్కే మనము ఇచ్చేస్తాం. అయితే ఇప్పుడు ఆధునిక కాలం వచ్చేసరికి మాకు ఈ పెళ్ళొద్దురా బాబు అని చెప్పేసి యువత ఏం చేస్తుందంటే మేము చేసుకోమంటున్నారు ఇప్పుడు. అసలు మాకు వద్దు, మ్యారేజే వద్దు అని. ఎందువలనంటే కాలక్రమేణా ఇప్పుడు ఎఫినిటీ ఉండాలి.
అవును.
ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి తనంటే ప్రేమ ఉండాలా, ఎఫినిటీ అంటే ఆ వాలిపోవడం అనేటటువంటి నేచర్ ఉండాలి. అది ఎవరు చూస్తున్నారు? ఎఫినిటీ చూడడంలా. అందువల్ల mutual attraction, mutual confidence and mutual respect ఉండాలి ముగ్గురు మీద. పరస్పర అవగాహన, పరస్పర గౌరవము, పరస్పర ఆకర్షణ, పరస్పర కాన్ఫిడెన్స్, నమ్మకం అనేది ప్రధానం.
అవును.
కేవలము ఇప్పుడు ఎవరు చెప్తున్నా ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం ఆడపిల్లలకు వచ్చిందని ఆడపిల్లలు ఏదో చీట్ చేస్తున్నారని అంటున్నారు. కానీ 99% ఆడపిల్లలు ఎప్పుడు కూడా చీట్ చేయరు. 1% ఎక్కడైనా పరిస్థితులు బాగాలేనప్పుడు పాపం ఇతరులతో చెప్పింది వినాలి కాబట్టి ఆ విధంగా వాళ్ళు వాళ్ళ ఫాదర్స్ చెప్పో లేకపోతే వాళ్ళ బ్రదర్ల యొక్క ఇన్ఫ్లుయెన్సో వాళ్ళ అమ్మాల యొక్క ఇన్ఫ్లుయెన్సో వల్ల డైవర్స్కి వెళుతున్నారు. బట్ ఆడపిల్ల ఎప్పుడు కూడా జెన్యున్గానే ఉంటుంది. అండ్ ఈ యొక్క మగవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఫోకస్ ఎక్కువ అవుతాడు. ఎప్పుడైతే ఫోకస్ వచ్చినప్పుడు బాహ్య ఆకర్షణలు ఉంటాయి.
అవును.
ఈ బాహ్య ఆకర్షణలు తట్టుకొని వీళ్ళు సంసారం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య థర్డ్ పర్సన్ వస్తే ఎలాగైతే గొడవలు వస్తాయో వివాహాల వ్యవస్థలో ఇప్పుడున్నటువంటివి అవే జరుగుతుంది. ఆ థర్డ్ పర్సన్ తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు. వివాహమైన తర్వాత 1 year లోపల ఎక్కువ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ డైవర్సెస్ అనేటటువంటివి కౌంట్ అవుతాయి.
ఓకే.
మిగతా ఇది ఈ 1 year దాటిపోతే ఒక 4, 5, 5 years దాటిపోతే మెచ్యూరిటీ వచ్చేస్తుంది. అండ్ మ్యారేజ్ ఏజ్ అప్పుడు ఎంత ఉండేది? 21 and 18 అనమాట.
18.
సో ఇది సరిపోదు. ఇప్పుడు చాలామంది లేట్ మ్యారేజెస్ అంటున్నారు, కానీ ఆఫ్టర్ 30 మ్యారేజ్లు చేయాలి.
అవును.
ఎందువలనంటే మ్యారేజెస్ అనేటటువంటిది కేవలం సంతానోత్పత్తి, marriage is a part of life. Mallareddy గారు మనకి ఆయన ఏమని చెప్తారంటే, నేను పాలు పోసి చక్కగా బోళ్ళంత సంపాదించిన తర్వాత నేను చేశాను, మీరు అందరూ 40 వచ్చిన తర్వాత చేసుకోండి అమ్మా అని సరదాగా స్టూడెంట్స్ అందరినీ మినిస్టర్ గారు ఓపెన్ ప్రతిసారి చెప్తారనమాట. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. వీళ్ళు నవ్వుకుంటారు కూడా స్టూడెంట్స్, కానీ ఆయన వాస్తవం చెప్తున్నారు. ఎలా అంటే ఫుల్ మెజారిటీ మెచ్యూరిటీ రావాలి. మెచ్యూరిటీ రావాలంటే అప్పుడే ఈ యొక్క థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేటటువంటిది రాదు. తల్లి చెప్పింది, ఈ తండ్రి చెప్పింది ఆలోచించుకుంటుంది స్వతంత్రంగా. అందువలన ఈ విధంగా లవ్ మ్యారేజెస్ అనేటటువంటివి ఈ విధంగా డామినెన్స్ అయింది. అండ్ మనము ఈ యొక్క అరేంజ్డ్ మ్యారేజెస్ అనేటటువంటి దానికి డిమైజ్, ఒక శాశ్వతంగా సమాధి చేస్తామని చెప్పచ్చు. మా ఫ్యూచర్లో ఇప్పుడు ఎలా ఉంటుందంటే యువత ఇప్పుడు పర్సంటేజ్ పెరిగిపోయింది. మేము చేసుకోం బాబాయ్, మాకు పెళ్ళిళ్ళు అంటే భయం అనేసి వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తున్నారు.
సో డెఫినెట్గా ఇది కూడా ఆహ్వానించదగినటువంటి విషయమే. చాలామంది కాంట్రవర్సీగా ఏమంటారంటే అది వాళ్ళ ఇష్టం. అది ఇప్పుడు వివాహం అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్. సో వాడికి అవసరమైనప్పుడే చాలామంది ఏమంటారు, 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత, లేట్ మ్యారేజ్ వయసు వచ్చిన తర్వాత అరే ఒక తోడు లేదే అని అనుకుంటారంటున్నారు. నో, ఎందువల్లంటే ఒంటరిగా పుట్టాము, ఒంటరిగా మనము పోయేటప్పుడు ఆ స్టామినా మనం ఇవ్వాలి సొసైటీకి.
అవును.
మనం ఎప్పుడు కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి దీని గురించి. ఎకనామిక్ లిబర్టీ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. ఈవెన్ నేను దీంట్లో బలంగా ఒక విషయం చెప్పగలను.
ఉండాలి.
లార్డ్ కృష్ణ చీట్ చేసి లార్డ్ రాధమ్మ తల్లిని వదిలేసి వెళ్ళిపోతాడు. వదిలేసి వెళ్ళిపోయినప్పుడు రాధమ్మ తల్లి బెంగ పెట్టుకుని సొసైటీ చేసుకోవాలి. ఆమె ఎక్స్పాండెడ్, ఆమె తన పనులన్నీ కూడా విస్తృతంగా చేసేసింది. And she did not chase Lord Krishna. ఆయన వెనకాల పడి నేను ఏమైపోతాను, నేనేమైపోతాను అనలా. కాబట్టి రాధమ్మ తల్లి ఆదర్శం. తనేంటో ప్రూవ్ చేసుకుంది, తను అనుకున్నది సాధించింది. కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడా ఎవరైతే ఉన్నారో ఈ వివాహ వ్యవస్థలో డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే మ్యారేజ్ చేసుకోకుండా ఉండిపోతాను అనుకునేటటువంటి వాళ్ళు, ఒక లక్ష్యం కోసం ఉన్నవాళ్ళు, ఈ సొసైటీ చెప్పుద్ది, వాళ్ళ పామర జనం కాబట్టి మీకు ఇలాగా 60లో తెలుస్తుంది, లేకపోతే ఎందుకు ఇచ్చేస్తానంటారు.
అవును.
సో సుప్రీంకోర్టు కూడా సైటేషన్స్ ఇవన్నీ కూడా మనం హైకోర్ట్స్ ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే చక్కగా let them live. First మనిషి తన ఆశయాల్ని సాధించనియండి, సమాజాన్ని మంచిగా సమాజం కోసం ఒక లక్ష్యం కోసం చేసుకోవడానికే వివాహ వ్యవస్థ పెట్టిందమ్మా.
అవును.
డిస్కరేజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.